ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీసీ కాదని సీఎం రేవంత్ రెడ్డి కించపరచడాన్ని ఎంపీ ఆర్ కృష్ణయ్య తీవ్రంగా ఖండించారు. హైదరాబాద్ విద్యానగర్ బీసీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కన్వర్ట్ బీసీ అని అనటం ఆయన అవగాహన రాహిత్యానికి నిదర్శనమని అన్నారు. మోదీ బీసీలో గాండ్ల కులానికి చెందిన వ్యక్తి అని ఆయన తెలిపారు. కేంద్ర మంత్రివర్గంలో 27 మంది బీసీలకు అవకాశం, గవర్నర్ పోస్టులోనూ ప్రాధాన్యం కల్పించారని ఆయన గుర్తు చేశారు. బీసీ సమస్యలపై జరుగుతున్న ఉద్యమాలను పక్కదారి పట్టించడానికి కాంగ్రెస్ చేసిన ఎత్తుగడ అని ఆయన మండిపడ్డారు. బీసీ దేశ ప్రధానిగా ఉండటం ఇష్టం లేకనే ఇలాంటి పదజాలాలు వాడుతున్నారని ధ్వజమెత్తారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఆర్ కృష్ణయ్య.
బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థలు 42% బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్
పెంచాలి. స్థానిక సంస్థల రిజర్వేషన్ వెంటనే.
బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థలు 42% బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్.
పెంచాలి. స్థానిక సంస్థల రిజర్వేషన్ వెంటనే.
కేంద్రంలో 27 మంది బీసీ మంత్రులు ఉన్నారు, ఇక్కడ ఇద్దరు మంత్రులు మాత్రమే ఉన్నారు. నామినేటెడ్ పోస్టులో 30% కేంద్రం ఇస్తుంది. మీరు వీటికి ఆ 15 16 ఇచ్చారు, చాలా తక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు, టోటల్ ఇస్తామని. టోటల్ ఫీజులు ఇవ్వడం లేదు, బకాయిలు కూడా ఇవ్వడం లేదు. 15 నెలలుగా అధికారం వచ్చి ఒక్క కాలేజీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. కాలేజీ యాజమాన్యాలు పిల్లలకు ఫీజులు కట్టలేదని కాలేజీకి వెళ్ళగొడుతున్నారు. అంటే బీసీలు చదువుకోకుండా కుట్రలు జరుగుతున్నాయి. ఇంకా మీరు అక్కడ ప్రధానమంత్రి బీసీ గాడు, ఆయన బీసీ గాడు అని ఇష్యూను పక్కదారి పట్టించడం, డైవర్ట్ పాలిటిక్స్ అనేది ముఖ్యమంత్రి గారికి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు మేము ఉన్న 2 సార్లు ఉన్నాయి. జనాభా లెక్కలు పర్ఫెక్ట్గా తీయడం ఒకటి, దానికి కూడా మళ్ళా రీసర్వే చెప్పి ఇంటింట రీసర్వే చేస్తేనే కరెక్ట్ లెక్కలు వస్తాయి.